కాంగ్రెస్ పార్టీ దాడికి నిరసనగా రేపు ధర్నా కార్యక్రమము కేటీఆర్ యొక్క ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేయాలని చెప్పి ఇక్కడి యొక్క మానుకోట ప్రజలు, ఇక్కడి యొక్క గిరిజన ప్రజలు, గిరిజన సంఘాలందరూ కూడా కేటీఆర్ దగ్గరికి హైదరాబాద్కి వచ్చి, సార్ అత్యధికంగా ఉన్నట్టు మా మహబూబాబాద్ జిల్లాలో మా గిరిజన ప్రాంతం నుంచి ఇక్కడ ఎక్కువ ప్రాతినిధ్యం ఉంది కాబట్టి ఆ లగచర్లలో జరిగిన ఒక సంఘటనకు మద్దతుగా ఇక్కడికి వచ్చి, అదేవిధంగా ఇక్కడ రైతులకు అన్యాయం జరుగుతున్న విషయాల మీద వచ్చి మీరు ధర్నా పాల్గొనాలని చెప్తే మా పార్టీ నుంచి అండ్ సంఘాల తరపు నుంచి కూడా మేము ఎస్పీ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు మాకు మైక్ పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ధర్నా చేసుకుంటామంటే తప్పకుండా ఇస్తాం, మీ పని మీరు చేసుకోని చెప్పి 2 రోజులకెళ్ళి అన్ని కార్యక్రమాలు చేసుకొని పొద్దున్న నిన్నటి నుంచి ప్రతి గంట గంటకు కూడా ఎస్పీ గారికి టచ్లో ఉన్నాం. మీరు ఇస్తారా ఇవ్వండి, లేదంటే రిజెక్ట్ చేసేయండి, మేము కోర్టు ద్వారా అన్న తెచ్చుకుంటామని చెప్తే లేదు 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 లేదు, ఎమ్మెల్సీ గారు రవీంద్రరావుతో కానీ ఇక్కడ సత్యవతి మేడంతో కానీ ఇక్కడ ఉన్న నాయకులందరితో కూడా లేదు లేదు, మీ పని చేసుకోండి, మీరు టెంట్ వేసుకోండి, మీరు అన్ని కార్యక్రమాలు కూడా ప్రజలకు కూడా మెసేజ్ ఇచ్చుకోండి, మీరు అన్ని కార్యక్రమాలు చేసుకోండి, ఖచ్చితంగా మేము పర్మిషన్ ఇస్తాం, మీ పని మీరు చేసుకోండి, ఎందుకు తొందర అన్నారు. అన్ని కార్యక్రమాలు చేసుకున్నాక అన్ని రెడీ చేసుకున్నాక సడన్గా ఇప్పుడు ఎస్పీ గారు వచ్చేసి నాకు పైన ఒత్తిడి ఉంది, పైన నుంచి నాకు ఒత్తిడి వస్తుంది, నేను మీకు సెక్యూరిటీ ఇవ్వలేను, ఖచ్చితంగా మీకు పర్మిషన్ ఇవ్వలేదని ఈ లాస్ట్ మినిట్లో చెప్పడం, ఎస్పీ గారు మాట ఇచ్చి మోసం చేయడం, ఇంతకంటే అధికారం ఉంటుందా? ఈ జిల్లా బాస్ అయినటువంటి ఎస్పీ పోలీసులను ప్రజలను అందరు కాపాడిన వ్యక్తే ఇంత మోసపూరితంగా ఇంత మాట మాట్లాడి మోసం చేయడం. మా యొక్క ఎమ్మెల్సీ గారి మా రవీంద్రరావు గారి ఫోన్ కూడా మెసేజ్ పెట్టి మా లాస్ట్ మినిట్లు కూడా మా రవీంద్రరావు గారు అడిగారు, సార్ ఎనీ ప్రాబ్లం ఉంటే ముందే చెప్పండి, మా ఏర్పాట్లను మేము ఇంకా జాగ్రత్తగా తీసుకుంటాం, లేదంటే కోర్టు ద్వారా తెచ్చుకుంటామంటే కూడా లేదు లేదు ఎమ్మెల్సీ గారు don't worry, I will give you permission అని రిటర్న్గా కూడా పర్మిషన్ కూడా చెప్పడం జరిగింది. ఇది మాట ఇచ్చి మోసం చేసిన ఎస్పీ గారు నిజంగా క్షమాపణలు చెప్పాలి, లేదంటే ఊరుకునేది లేదు. రేపు ఎట్టి పరిస్థితుల కేటీఆర్ గారు వస్తున్నారు, ధర్నా జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే నాయకులు రాళ్లతోటి మానుకోట రాళ్ల గురించి మాట్లాడారో ఇదివరకు కాంగ్రెస్ నాయకులకు చూపించినాం గతంలోనే, రేపు కూడా మానుకోట రాళ్ళు ఎట్లుంటాయో రేపు ఇక్కడ ఉన్న స్థానిక నాయకులకు మీకు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్న ఇన్ఛార్జి మంత్రికి ఎట్లాంటి సంఘటనలు బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా ఇక్కడ మానుకోట ప్రజలు చెప్తారు. రేపు ధర్నా జరుగుతుంది, అనేక ప్రజలు కూడా ఇక్కడికి వస్తారు, ఖచ్చితంగా మేము చేసి తీరుతాం. పర్మిషన్ ఇచ్చేదాకా ఏ రాత్రి కానీ 2 రోజులు కానీ ఎస్పీ గారి ఇల్లు దాటి పోయేదే లేదు, ఇక్కడే ఉంటాం. ఎందుకు పర్మిషన్ చూస్తాం, ప్రజాస్వామ్యబద్ధంగా మేము చేయాలనుకున్న దాన్ని ఎందుకు అడ్డుకుంటున్నారో దీనికి అంతు తెలిసేదాకా చూస్తాం.